జై శ్రీరామ్. మడకశిరలో జరిగిన అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టా కార్యక్రమంలో మడకశిర నియోజకవర్గానికి చెందిన స్థానిక శాసనసభ్యులు శ్రీ గౌరవనీయులు ఎంఎస్ రాజు గారు బహిరంగ సభలో మాట్లాడుతూ, భగవద్గీత మన బతుకులను బాగు చేయదు అని ఒక ప్రజాప్రతినిధిగా వారు బహిరంగ సభలో మాట్లాడడాన్ని విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తున్నది. తన స్థాయిని మరిచిపోయి యావత్ సమాజానికి ప్రజాప్రతినిధినన్నటువంటి కనీస జ్ఞానాన్ని మరిచి భగవద్గీత బతుకులను పాడు చేయదని ఏ విధంగా ప్రశ్నిస్తారు? భగవద్గీత ప్రజాపాలన చేసే సంక్షేమ కార్యక్రమాలు అందించే ప్రభుత్వమా, సంస్కార కేంద్రమా? ప్రజల బ్రతుకుల్ని బాగు చేయవలసింది భారత రాజ్యాంగం. దాన్ని అనుసరించవలసినటువంటి మీలాంటి ప్రజాప్రతినిధులు బతుకుల్ని బాగు చేయడం కోసం పాలన చేయండి, బతుకుల్ని ఉద్ధరించండి అని మీకు బాధ్యతలు ఇస్తే మీరు భగవద్గీత మీద పడి విమర్శలు చేయడం ఏమిటి? అదే సందర్భంలో భగవద్గీతనే కాదు, పవిత్రమైన ఖురాన్ని కూడా కించపరిచే విధంగా ముస్లిం సమాజాన్ని కూడా వారు కించపరిచారు. అన్ని మతాల్ని సమానంగా భావించేటటువంటి హిందూ ధర్మానికి ప్రతినిధులమైన విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలుగా MLA M.S. రాజు గారు చేసినటువంటి ప్రకటన తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. భగవద్గీత మీద అవాకులు చవాకులు మాట్లాడినందుకు వారు యావత్ హిందూ సమాజానికి వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందువల్లంటే భగవద్గీత సంస్కారాన్ని అందిస్తుంది, ఎలా జీవించాలో నేర్పుతుంది. భారత రాజ్యాంగము ప్రజలకి హక్కులను అందిస్తుంది, నేతలు ఎలా పరిపాలించాలో చెబుతుంది. బతుకులు బాగుపడాలంటే మీ పాలన బాగుపడాలి. మీ పాలన గురించి ఆలోచించుకోవాల్సిన మీరు భగవద్గీత గురించి ప్రసంగాలు చేయడం మానుకోవాలని, చేసిన తప్పుకి, చేసిన ప్రసంగానికి భగవద్గీతను విమర్శించినందుకు హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తున్నది. జై శ్రీరామ్.